హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to Rosy Moon divine tarot. So ఈ రోజు వచ్చేసి మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్, మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అండ్ మీరు మీ పర్సన్ గురించి ఏం ఆలోచిస్తున్నారో చూద్దాం. అండ్ మీ పర్సన్ యాక్షన్ తీసుకుంటారా లేదా, మీకు రీయూనియన్ ఉందా లేదా, మళ్ళీ మీ పర్సన్ మీ లైఫ్లోకి వస్తారా, ఇంతకు ముందులాగా బాగుంటారా మీతో అనేది చూద్దాం. ఇది అందరికీ వర్తిస్తుంది. Married, unmarried, extra relations, lovers అందరూ చూడొచ్చు. సెపరేషన్లో ఉన్న, నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్న, మీ పర్సన్ మీకు సైలెంట్ ట్రీట్మెంట్ ఇస్తున్నా, మాట్లాడకపోయినా, బ్లాక్లో వేసినా, సో అందరికీ వర్తిస్తుంది. సో మీ పర్సన్ నేమ్ని త్రీ టైమ్స్ అనుకుని వీడియో చూడండి, ఓకేనా? ఇవి మీ ఎనర్జీస్, ఇవి మీ ఇవి మీ పర్సన్ ఎనర్జీస్. యూనివర్స్, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ మా వ్యూవర్స్ గురించి ఏం ఆలోచిస్తున్నారు, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి మా వ్యూవర్స్ గురించి. కంగ్రాచులేషన్స్ అండి. కార్డ్స్ అంటే చాలా బాగా వచ్చినాయి స్టార్టింగ్లోనే. ఇక్కడ ఏంటంటే మీ పర్సన్కి మీ వార్త తెలిసొచ్చింది, మీ విలువ తెలిసొచ్చింది, మీతో ఉండాలనుకుంటున్నారు. మీరు చాలా వాళ్ళకి గుర్తొస్తున్నారు. మీరు వాళ్ళకి మనీ పరంగా హెల్ప్ చేస్తున్నా, అపురు ఎంతో అపురూపంగా మీరు వాళ్ళని చూసుకున్నట్లయితే, ప్రేమగా చూసుకున్నట్లయితే, ఫిజికల్గా కానీ, ఎమోషనల్గా కానీ, ఫైనాన్షియల్గా కానీ మీ పర్సన్కి మీరు ఏ విధంగా హెల్ప్ అయినా సరే, అది ఎమోషనల్ అయినా, ఫైనాన్షియల్ అయినా, ఎలా అయినా, ఫిజికల్ అయినా, సో ఏ రకంగా అయినా, అన్ని రకాలుగా అయినా మీ పర్సన్తో మీరు ఏ విధంగా అయితే ఉన్నారో ఇప్పటి వరకు ఎమోషనల్గా, ఫైనాన్షియల్గా, ఫిజికల్గా, ఇలా ఏమైతే మీ పర్సన్కి మీరు అందించారో మీ పర్సన్ మిమ్మల్ని మర్చిపోలేకపోతున్నారు. సో మీ పర్సన్కి మీరు గుర్తొస్తున్నారు, మీతో ఉంటే వాళ్ళకి హ్యాపీనెస్ ఉందని వాళ్ళు రియలైజ్ అయ్యారు. సో డెఫినెట్లీ వాళ్ళ మైండ్లో మీరు తిరుగుతున్నారు. మీరు లేకపోవడం వల్ల ఒంటరిగా ఫీల్ అవుతున్నారు, డిప్రెషన్లోకి వెళ్తున్నారు. వాళ్ళకి మీరు గుర్తొస్తున్నారు. వాళ్ళకి మీ మధ్య జరిగిన ఏదైతే గొడవ ఉందో, ఏదైతే ఫ్యామిలీ వల్ల మిమ్మల్ని దూరం పెట్టారో, థర్డ్ పార్టీ వల్ల దూరం పెట్టారో, మీ ఇద్దరు గొడవల మధ్య దూరం పెట్టారో, ఆప్షన్స్ వల్ల దూరం పెట్టారో, సంథింగ్ దేని వల్ల అయితే మీకు మీ పర్సన్కి మధ్య గొడవలై దూరం పెట్టారో ఆ దూరాన్ని వాళ్ళు అసహించుకుంటున్నారు. అంటే ఇలా ఎందుకు జరిగిందా అని బాధపడుతున్నారు. సో డెఫినెట్లీ ఈ పర్సన్ మిమ్మల్ని మిస్ అవుతున్నారు. వాళ్ళ తప్పుని వాళ్ళు తెలుసుకుంటున్నారు. పాస్ట్లో, ప్రజెంట్లో కానీ కొంతమంది మిమ్మల్ని మీ పర్సన్స్ మిమ్మల్ని అవాయిడ్ చేసినా, దూరం పెట్టినా, మిమ్మల్ని అపార్థం చేసుకొని మిమ్మల్ని తిట్టినా, ద్వేషించినా, ఇప్పుడు మాత్రం వాళ్ళ తప్పుని వాళ్ళు తెలుసుకుంటున్నారు. లేదు, నా పర్సన్ బాగానే ప్రేమ చూపించారు, పాస్ట్లో బాగానే ఉన్నారు నాతో, సో ఈ ఒక్క గొడవే, ఈ ఈ ఒక్క ఇగ్నోరెన్సే, సో దీనివల్లే నా పర్సన్కి నాకు ఇలా గొడవలు వచ్చాయి, నా పర్సన్ చేంజ్ అయ్యారు, లేకపోతే నేనే చేంజ్ అయ్యి అనవసరంగా నా పర్సన్ మీదకి తోసేశాను, నా పర్సన్ని నేను అనవసరంగా ఇగ్నోర్ చేశాను, మీ పర్సన్ కావాలని మిమ్మల్ని ఇగ్నోర్ చేసుంటే సో తప్పు నాదే, నేనే కావాలని ఇగ్నోర్ చేస్తున్నాను, నన్ను అంత మంచిగా చూసుకున్న పర్సన్ని నేను ఇగ్నోర్ చేస్తున్నాను, దూరం పెడుతున్నాను, సో తప్పు నాదే అని తెలుసుకుంటున్నారు. ఒకవేళ మీరు మిస్టేక్ చేస్తే కనుక ఇంత ప్రేమించే ఒక పర్సన్ ఒక మిస్టేక్ చేస్తే క్షమిస్తే ఏమవుతుంది, నన్ను అంత ప్రేమగా చూసుకుంటారు కదా అని కూడా రియలైజ్ అవుతున్నారు. డెఫినెట్లీ ఈ పర్సన్కి మిస్సింగ్ ఎనర్జీ ఉంది, థర్డ్ పార్టీ సిచ్యువేషన్ కనిపిస్తుంది. కొంతమందికి థర్డ్ పార్టీ సిచ్యువేషన్, కొంతమందికి థర్డ్ పార్టీ అంటే మనిషి అవసరం లేదు, మీ మధ్య ఏదైనా ఒక ఆప్షన్ వల్ల, ఒక అమ్మాయి వల్ల, లేకపోతే మధ్యలో మీ మీ మధ్యలో ఉండే ఒక అబ్బాయి వల్ల, లేకపోతే ఒక ఫ్యామిలీ వల్ల, ఫైనాన్షియల్ వల్ల, సంథింగ్ దేని వల్ల అయినా సరే మీరు గొడవ పడితే థర్డ్ పార్టీయే. అంటే ఫ్యామిలీ అయినా థర్డ్ పార్టీ అయినా, సో సంథింగ్ దేని వల్ల అయినా సరే మీ మధ్యలో ఒక ఇష్యూ అనేది వచ్చింది, ఆ ఇష్యూ వల్ల మీరు గొడవ పడి విడిపోయారు, సపరేషన్లో ఉన్నారు. బట్ మీ పర్సన్ ఏంటంటే మీరు ఫైనాన్షియల్గా కొంతమంది హెల్ప్ చేస్తుంటే కనుక మీ పర్సన్కి డెఫినెట్లీగా మీ గురించి ఆలోచిస్తున్నారు వాళ్ళు. సో ఫైనాన్షియల్గా ఆలో సారీ ఫైనాన్షియల్గా చెయ్యకపోయినా కూడా ఆలోచిస్తున్నారు. ఫైనాన్షియల్ అనే కాదు, కొంతమంది చేస్తారు, కొంతమంది చేయరు, బట్ సిచ్యువేషన్స్ బట్టి. బట్ ఇక్కడ ఫైనాన్షియల్ ఒకటే కాదు, ఫిజికల్ ఉంది, ఎమోషనల్ ఉంది, ప్రేమ ఉంది, అన్నీ ఉన్నాయి, అన్ని రకాలుగా ఉంది. సో అన్ని రకాలుగా మీరు సూపర్ అని మీ పర్సన్ ఫీల్ అవుతున్నారు. సో మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. ఈ ప్రపంచంలో ఎంతమంది ఉన్నా మీ అవసరం వాళ్ళకు ఉంది అని వాళ్ళైతే ఫిక్స్ అయిపోయారండి. మీ అవసరం వాళ్ళకు ఉందని అర్థమైపోయింది. మీలాగా వాళ్ళని ఎవరు ప్రేమించలేదని అర్థమైపోయింది. సో వాళ్ళకి మీరు స్పెషల్, తిరిగి వాళ్ళు మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. సో మీతో ఎంజాయ్ చేయాలనుకున్నారు. డెఫినెట్లీ పర్సన్ మీ మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. నాకు చాలా హ్యాపీగా ఉంది, చాలా బాగా వచ్చినాయి కార్డ్స్. సో క్లెయిమ్ చేసుకోండి. ఇది ఎంతమంది ఎనర్జీయో నాకు తెలియదు, సో అందరూ చూస్తుంటారు. సో ఎవరి ఎనర్జీయో ఎవరు అదృష్టవంతులో కానీ డెఫినెట్లీ చాలా బాగా వచ్చింది. మీ పర్సన్ ఏంటంటే ఇప్పుడు మీ దగ్గరికి రావడమే వాళ్ళ డ్రీమ్. సో ఈ మంత్ ఎండింగ్లో వస్తారు, లేకపోతే నెక్స్ట్ మంత్లో వస్తారు. మీ పర్సన్ని మీరు చూస్తారు, హ్యాపీగా ఉంటారు మీ పర్సన్తో. ఎందుకంటే ఈ పర్సన్ ఎవరు ఆపినా ఆగరు. అటు ఫ్యామిలీ అయినా, థర్డ్ పార్టీ అయినా, లేదా మీరైనా డెఫినెట్లీగా మాయ చేసి కూల్ చేసి ఏదో ఒక రకంగా ఈ పర్సన్ మీ లైఫ్లోకి ఎంటర్ అవుతారు. సో ఎంటర్ అవ్వడమే ఈ పర్సన్ డ్రీమ్. డెఫినెట్లీ ఈ పర్సన్ టెన్ ఆఫ్ కప్స్ మీ మీద ప్రేమగా ఉండాలనుకుంటున్నారు. మీరు వాళ్ళకి హస్బెండ్ అయినా వైఫ్ అయినా మీ మీ దగ్గరికి వచ్చేయాలనుకుంటున్నారు. అండ్ మీరు లవర్ అయినా మీ దగ్గరకు వచ్చేస్తారు. ఫ్యామిలీ అయినా సరే వీళ్ళ ఫ్యామిలీకి తెలియకుండా రావడమో, మేనేజ్ చేయడమో ఏదో ఒకటి చేస్తారు, ఒప్పించడమో లేదా మేనేజ్ చేయడమో చేస్తారు. సో ఎక్స్ట్రా రిలేషన్స్ అయినా సరే ఏదో ఒక రకంగా మీ దగ్గరకు వస్తారు. ఈ పర్సన్ మేనిఫెస్ట్ చేస్తున్నారు మీ లైఫ్లోకి రావాలని, వాళ్ళ లైఫ్లో మీరు ఉండాలని, వాళ్ళకి మీరు స్పెషల్. సో వాళ్ళు మీరు లేకుండా వాళ్ళు హ్యాపీగా లేరు. సో మీ ఫీలింగ్స్ చూద్దాం. మీ పర్సన్ ఫీలింగ్స్ మీ ఫీలింగ్స్ కంటే అద్భుతంగా ఉన్నట్టు అనిపిస్తుంది నాకు. సో మీ ఫీలింగ్స్ కూడా చూద్దాం. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క కరెంట్ ఫీలింగ్స్ ఏంటి? సో మీ ఫీలింగ్స్ చూద్దాం. సో ఈ రిలేషన్ని మీకు ఎండ్ చేయడం అస్సలు ఇష్టం లేదు. అన్మ్యారీడ్ అయితే మీ పర్సన్ మీరు మ్యారేజ్ కమిట్మెంట్ కోసం చూస్తున్నారు. డెఫినెట్లీ మీకు కూడా ప్యాషన్ ఉంది, ఈ పర్సన్ అంటే ఇష్టం ఉందండి. సో ఇద్దరు ఒకరిని ఒకరు బలంగా కోరుకుంటున్నారు. డివైన్ మిమ్మల్ని కలుపుతారు, ఓకేనా? ఇక్కడ మీరు కూడా మీ రిలేషన్ని ఎండ్ చేయాలనుకోవట్లేదు. చూస్తున్న వ్యూవర్స్, మీరు కూడా మీ రిలేషన్ని ఎట్టి ప్ర ఎట్టి పరిస్థితుల్లో రిలేషన్ని ఎండ్ చేయాలనుకోవట్లేదు. ఇది ఎండ్ అయిపోయినా సరే దూరంగా ఉన్నా సరే, సపరేషన్ ఉన్నా సరే, ఏదేమైనా సరే, గొడవలైనా సరే, కానీ మళ్ళీ మీ పర్సన్ మీరు కావాలనుకుంటున్నారు. మ్యారేజ్ కమిట్మెంట్ కోసం చూస్తున్నారు. ఒకవేళ మ్యారేజ్ కాకపోతే మీ పర్సన్తో మీరు లైఫ్ లాంగ్ ఉండాలనుకుంటున్నారు. డెఫినెట్లీ మీ పర్సన్తో మీరు కలిసి ఉండాలనుకుంటున్నారు. మీ పర్సన్ కూడా అలాగే అనుకుంటున్నారు. ఓకేనా? సో డబల్ కన్ఫర్మేషన్ ఇస్తాను. సో మ్యాక్సిమం అవసరం లేదు, నాకైతే చాలా హ్యాపీగా ఉంది. మీరు కోరుకున్నట్టే మీ పర్సన్ కూడా కోరుకుంటున్నారు. అయినా కూడా మళ్ళీ ఒకసారి ఇస్తాను కన్ఫర్మేషన్. యూనివర్స్, మా వ్యూవర్స్కి వాళ్ళ పర్సన్స్తో రీయూనియన్ ఉందా? డెఫినెట్లీ ఉంది. ఓకేనా? ఎవరైతే హట్టింగ్ అయిపోయారో, ఎవరైతే థర్డ్ పార్టీయో, ఫ్యామిలీయో, గొడవలో, సో మీ మధ్య జరిగిన గొడవల వల్ల ఎవరైతే ఫేస్ చేస్తూ ఇప్పటిదాకా ఉన్నారో, సో మీ ఇద్దరి మధ్య సఖ్యత లేదో, సో గొడవలు అయిపోయాయో, గొడవల వల్ల చాలామంది ఇన్వాల్వ్మెంట్ వల్ల, కొన్ని విషయాల వల్ల ఏదైతే మీరు విడిపోయారో డెఫినెట్లీ మీరు అవన్నీ అధిగమించి మళ్ళీ మీకు నైన్ ఆఫ్ కప్స్ అంటేనే ఒక హ్యాపీనెస్, ఫుల్ హ్యాపీనెస్, ఒక హ్యాపీనెస్, ఒక న్యూ బిగినింగ్ మీకు రాబోతుంది. మీ పర్సన్తో మీకు న్యూ బిగినింగ్ రాబోతుంది. మీ లైఫ్లోకి హ్యాపీనెస్ అనేది రాబోతుంది. ఓకేనా? డెఫినెట్లీ క్లెయిమ్ చేసుకోండి. కామెంట్లో త్రిబుల్ ఫైవ్ అని పెట్టండి, లైక్ చేయండి అండ్ క్లెయిమ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వారికి షేర్ చేయండి. ఓకేనా? ఎవరికైనా పర్సన్ రీడింగ్ కావాలంటే టైటిల్లో నెంబర్ కనిపిస్తుంది కదా, సో కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. ఓకేనా? Thank you so much.